నందమూరి తారక రామారావు ఈ పేరు వల్లనే నందమూరి అనే కుటుంబానికి రాష్ట్రంలో ఒక పేరు వచ్చింది. ఆయన కడుపున పుట్టినటువంటి కొడుకులు కూతుర్లకు డబ్బులు వచ్చాయి, హోదా వచ్చింది, హుందాతనం వచ్చాయి. వాళ్ళు చెప్పుకుంటున్నట్లు మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అని చెప్పుకుంటున్నట్లు ఆ బ్లడ్ ఆ బ్రీడ్ అన్నీ రావడానికి కూడా ఆయనే కారణం. ఈరోజు ఆయన బ్లడ్ బ్రీడు అని చెప్పి ఎవరైతే ఓ బ్రహ్మాండంగా మా బ్లడ్ వేరు బ్రీడ్ వేరు అని చెప్పి అంటూ ఉంటారో, ఆ రామారావు గారిని మొత్తం అధికారం నుంచి కూకటి వేళ్ళతో సహా పెగిలించి అందరూ వెన్నుపోటు పడుతూ అంటే ఆ కత్తికి పదును రాసిన వాళ్ళు కూడా ఈ బ్లడ్ వేరు బ్రీడ్ వేరు అని చెప్పి ఈరోజు ఓ రొమ్మెట్ల ఇరుచుకొని మీసాలు తిప్పుకొని తొడలు కొడుతూ మాట్లాడుతున్న వాళ్ళే ఆ రోజు కత్తికి పదును పెట్టింది కూడా. సో వీళ్ళని వ్యతిరేకించిన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వెలేయడం, ఆ ఫ్యామిలీ నుండి నందమూరి అనే బ్రాండ్ నుంచి వీళ్ళు వెలేసే ప్రయత్నం చేయడం, దానికి ఆ మీడియా ఒక బలంగా ఉంటుంది కాబట్టి దాన్ని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళడం. రామారావు గారి భార్య లక్ష్మీ పార్వతి గారి పరిస్థితి కూడా అదే మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఆ లిస్టులోకి జూనియర్ ఎన్టీఆర్ను కూడా చేర్చే ప్రయత్నం గట్టిగానే జరుగుతూ ఉంది. బాలకృష్ణ లాంటి వాళ్ళ తాజాగా అక్కడ ఎన్టీఆర్ ఘాట్ దగ్గర జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కానీ తీసి పీకి పడే అని చెప్పి హుకుం జారీ చేయడం కూడా జూనియర్ ఎన్టీఆర్ని నందమూరి ఫ్యామిలీ నుంచి దూరం చేయడం కోసం వీళ్ళు చేసే ప్రయత్నాలే ఇవన్నీ. ఈ రోజు చేయట్లే. జూనియర్ ఎన్టీఆర్ మీద డిస్క్రిమినేషన్ ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో ఉంది. అతను ఫుల్ జీవితం మీద కసితోటి ఎదుగుతూ ఎదుగుతూ ఈ స్థాయి వరకు వచ్చాడు కాబట్టి వీళ్ళ పప్పులు ఉడకట్లేదు. ఇటువంటి వాళ్ళను కేర్ చేసే పరిస్థితి లేకుండా వచ్చింది. ఆయనకంటూ ఒక అభిమానాన్ని సంపాదించుకోగలిగారు కాబట్టి తట్టుకుంటున్నారు. కానీ అది లేకుండా ఎప్పుడో ఏలేసేసి రోడ్డును పడేశారు వాళ్ళ జీవితాలు కూడా. ఈరోజు ఎప్పుడో పడేసేవాళ్ళు. ఎందుకంటే డిస్క్రిమినేషన్. హరికృష్ణ గారి రెండో భార్య కొడుకు కదా, మరి వీళ్ళు ఏదైనా తప్పు చేశారు అంటే రాజసం. అటు సైడ్ వాళ్ళు కనుక ఏమైనా తప్పు చేస్తే వాళ్ళని ఎలేయాలి. వాళ్ళ తప్పు, వాళ్ళు వీళ్ళ మీద డబ్బులు చూసి వచ్చారు, ఇంకోటి చూసి వచ్చారని చెప్పి ఆ విధంగా చేసుకుంటూ విమర్శలు చేసుకుంటూ పోవాలి. అంత ఓపెన్ సీక్రెట్. ఇప్పుడు లక్ష్మీపార్వతి గారి విషయమైనా ఆమె డబ్బు ఆశించి వస్తే రామారావు ఏమి ఇచ్చాడు? ఏమన్నా ఇస్తే ఈడిచ్చాడని చూపెట్టాలి కదా. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గారైన హరికృష్ణ దగ్గర ఇంకేమైనా ఆశించి వచ్చింటే ఏమి ఇచ్చారు? బండి మీద తిరుగుతుండే ఆయన సినిమాలు సెటిల్ అయ్యేంత వరకు. వీళ్ళకు ఒక మీడియా ఉంది, అదొక దరిద్రం, ఏం బుద్ధి పెడితే ప్రచారం చేస్తుంది. వాళ్ళను ఏలేసే ప్రయత్నం గట్టిగా ఏమంటారు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు మద్దతు ఇస్తూ వస్తూ ఉంటారు. ఇవి ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. జూనియర్ ఎన్టీఆర్ ఒక రకంగా ఎలేసేకే 2009లో వాడుకున్నారు. తర్వాత ఆయన వాగ్దాటి వాక్చాతుర్యం ఇవన్నీ చూసి తర్వాత ఇంకా లోకేష్ కూడా రాజకీయాలు యాక్టివ్ అవుతూ వచ్చేసరికి లోకేష్ నాయకత్వానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి చంద్రబాబు జూనియర్ ఎన్టీఆర్ని సైడ్ చేసుకుంటూ పోయి ఇంకా బాలకృష్ణతో సంబంధం కలుపుకొని ఇవన్నీ చేసి మొత్తం మీద లోకేష్ని ప్రమోట్ చేసుకొని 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 జూనియర్ ఎన్టీఆర్ నుంచి ఎప్పటికైనా ప్రమాదం అని చెప్పి టీడీపీ నుంచి దూరం జరిపే ప్రయత్నం, బాలకృష్ణ ఏమో నందమూరి కుటుంబం నుంచి దూరం జరిపే ప్రయత్నం. ఇప్పుడు ఏం ఎన్టీ రామారావుకి ఏం బాలకృష్ణ ఒకటే కట్టాలా ఫ్లెక్స్లు బ్యానర్లు? జూనియర్ ఎన్టీఆర్కి ఎందుకు హక్కు లేదు? బాలకృష్ణకు ఒక వాళ్ళ అక్క చెల్లెలకి ఎంత అయితే హక్కు ఉంటుందో ఎన్టీఆర్ ఏమంటారు ఒక కుటుంబ సభ్యుడిగా జూనియర్ ఎన్టీఆర్కు సేమ్ అంతే హక్కు ఉంటుంది. ఎందుకంటే అది ఆయనకైనా వీళ్ళు ఎలేస్తే ఎలేయబడతారా? ఈ మొత్తం ఎపిసోడ్లో జూనియర్ ఎన్టీఆర్కి సరే వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి, నందమూరి కుటుంబం అనబడే వాళ్ళ నుంచి ఎవరి నుంచి మద్దతు రాలేదు, రాదు కూడా. ఎందుకంటే వాళ్ళంతా చంద్రబాబు చక్రబంధంలో బందీలే కదా, సో రాదు, రాలేదు. కానీ ఎన్టీఆర్కి మాత్రం, జూనియర్ ఎన్టీఆర్కి నెట్టింట వాళ్ళ అభిమాన సంఘం నుంచి పెద్ద ఎత్తున మద్దతు వచ్చింది. We stand with NTR, end of TDP అని చెప్పి ఈవెన్ బాలకృష్ణ అనే హ్యాష్ ట్యాగ్లు లాక్కుంటూ బ్రహ్మాండంగా వైరల్ అవుతూ ఉన్నాయి. We stand with NTR, we stand with NTR అని చెప్పి పోస్టులు, వీడియోలు ఇవన్నీ కూడా. పైపెచ్చు లవకుశ అనే సినిమాలో ఎన్టీఆర్ పలికిన డైలాగులను కూడా ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. మనం అనేది అబద్ధం, నేను అనేది నిజం, ప్రేమను పగగా మార్చింది మీరే, మీలో ఒక్కరిగా చేర్చుకుంటారని చెప్పి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పి డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ డైలాగ్స్ కూడా ఫుల్గా వైరల్ అవుతూ ఉన్నాయి. బట్ ఒకటైతే ఫ్యాక్ట్లేండి, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చాలా కన్స్ట్రక్టివ్గా ఆయన నిర్మాణం చేసుకుంటూ వస్తూ వస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత నందమూరి అనో టీడీపీ అనో నిజంగానే వారసత్వ రేసులో పోటీకి వస్తే లోకేష్ తట్టుకోలేడు, బాలకృష్ణ కనుక తట్టుకోలేడు. ఏంది వీళ్ళిద్దరు తట్టుకునేది? ఏదో అప్పటి వరకు ఇంకేమన్నా నందమూరి అనే కుటుంబం నుంచి ఎలేద్దాం ఎలేద్దాం అని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నట్టున్నాయి. అందుకే ఈ హుకుములు, ఈ ఆవేశాలు, ఈ సినిమాటిక్ స్టైళ్ళు, పికే అని చెప్పడాలు ఇవన్నీ కూడా ఫస్ట్ నుంచే జూనియర్ ఎన్టీఆర్ మీద వాళ్ళకి అసలు పాజిటివ్ అభిప్రాయమే ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇంక వాళ్ళ కారణాలు నేను చెప్పాను కదా, ఇంక అటువంటి కారణాలతోటి ఆ విధంగా జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తల్లి గారిని కూడా ఎన్నిసార్లు దూషించారు. వీళ్ళు దూషిస్తే లోక కళ్యాణం కోసం, వీళ్ళను దూషిస్తే రాక్షస మూకలు, వీళ్ళని ప్రమోట్ చేసే మీడియా, ఆ మీడియాను చూసేవాళ్ళు గొప్పోళ్ళు రా బాబు అందరు.